హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త చెప్పారండి మనకి పొంగులేటి శ్రీనివాస్ గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే ఇస్తాం, ఇల్లు లేని వారికైతే ఐదు లక్షల రుణాల వరకు అయితే వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని గత కొన్ని రోజుల వరకు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది కదండి. సో చెప్పిన విధంగా మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే దీని కింద అర్హత పొందారో, అలాగే ఈ ఐదు లక్షల రూపాయలు ఏ విధంగా మన ఖాతాలో జమ అవుతాయని చాలామంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మన ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఎంతమందికి అయితే ఇల్లులు అయితే కేటాయించారో ఒక నియోజకవర్గానికి అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే ఇచ్చిందండి. అదే హామీల ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న పేద ప్రజల కోసం అయితే ఏదైతే వాళ్ళు చెప్పారో ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి మనం తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే అండగా ఉంటామని, అదే విధంగా మనకైతే ఇప్పుడైతే ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఒక ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి ఒక పేద ప్రజకి వచ్చేసి మనకైతే ఐదు లక్షల వరకు అయితే రైతు మన ఎవరైతే ఉన్నారో వారికైతే వాళ్ళ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని గతంలో చెప్పిన విధంగానే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. దీని గురించి మనకైతే డిసెంబర్లోనే ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ పెట్టిన తర్వాత వాళ్ళైతే ఒక నిర్ణయం అయితే తీసుకున్న తర్వాత మనకైతే అప్లికేషన్ కూడా తీసుకోవడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లుల గురించి మనకైతే ఒక ఇందిరమ్మ పథకం అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా మనకైతే లిస్ట్ అనేది పెట్టడం అయితే జరిగిందండి. సో మీ మొబైల్ నుంచి మీరు ఏం చేస్తారంటే ఇందిరమ్మ పథకం అనేది మనకైతే అఫీషియల్గా మీరైతే సెర్చ్ చేస్తే ఒక వెబ్సైట్ అయితే వస్తుంది. దాంట్లో మీరైతే మీ రేషన్ కార్డు, అలాగే మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబరు, అలాగే మీ దగ్గర ఉంటే మీ అప్లికేషన్ నెంబరు, వీటిలో ఏదున్నా సరే మీరైతే దాంట్లో వెళ్ళి సెర్చ్ చేస్తే మీ పేరు వచ్చిందా రాలేదా చూసుకోండి. ఒకవేళ వచ్చి ఉంటే మాత్రం మీకు ఐదు లక్షల రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే నేరుగా అయితే మన ప్రభుత్వం తరఫున అయితే జమ అవుతాయండి. అది కూడా ఎలా అయితే ఒక మూడు విడతల కింద ఈ ఐదు లక్షల రూపాయలు అనేది మనకైతే జమ చేయడం అయితే జరుగుతుందంట. మొదటి విడగ విడతగా చూసుకుంటే లక్ష ఇరవై వేల రూపాయలు, దాని తర్వాత లక్ష ఎనభై వేలు, మిగతా డబ్బులు తర్వాత అయితే వచ్చేస్తాయని మనకైతే సి డైరెక్ట్గా వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే పొంగులేటి శ్రీనివాస్ గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతగా మూడు వేల రెండు వందల యాభై ఇల్లులు అయితే కేటాయించారట. మిగతా ఇల్లులు అనేది తర్వాత కేటాయిస్తారట. సో ఇప్పుడు దాకా మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నారు కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారు కాబట్టి వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?